Mahabubabad M L A camp కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మొదటిసారిగా మొత్తం అన్ని మండలాల ఎవరికైతే లబ్ధి పొందారో లబ్ధిదారులందరినీ పిలిచి ఈరోజు ఇక్కడ సభా వేదికగా అన్ని మండలాల నాయకులను, గ్రామ పార్టీ అధ్యక్షులను, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులను పిలిపించి ఆయా గ్రామాలలో ఉన్నటువంటి లబ్ధిదారులను పిలిచి చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మొత్తం మనకు అన్ని మండలాలలో మొత్తం లబ్ధిదారులు అరవై తొమ్మిది మంది. అందుకు గాను ప్రభుత్వం విడుదల చేసింది ఇరవై ఒక్క లక్షల పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి మన ప్రభుత్వంలో ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్కి ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు అనారోగ్యాల వల్ల హాస్పిటల్ పాలై బిల్లులు కట్టలేని పరిస్థితులలో వాళ్ళు తీవ్ర పేదరికంలో ఉండి వాళ్ళు వాళ్ళ తోచిన సహాయంగా అక్కడిక్కడ అప్పు చేసుకొని వాళ్ళు వైద్యం చేపించుకొని తీసుకుంటున్న బిల్లులకు చెక్కుల పంపిణీ కార్యక్రమము నిజంగా కూడా చాలా విజయవంతంగా జరిగింది. మొదటిసారి మొత్తం అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చడం జరిగింది. మొత్తం మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ దయచేసి ఏదన్నా పెద్ద సమస్యలు ఏమన్నా ఉండి, ఏదైనా యాక్సిడెంట్లలో బ్రెయిన్కి ఏమన్నా దెబ్బ తగిలినా కూడా, లేకపోతే మీకు మేజర్ యాక్సిడెంట్ అయ్యి ఏదైనా ఇబ్బందులు కలిగినా మీరు దయచేసి నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళండి. నిమ్స్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ సంబంధిత ఎమ్మెల్యేల పేర్లు చెప్పి అక్కడ ఎల్ఓసి కనుక తీసుకుంటే ఆ ఎల్ఓ ఎల్ఓసికి సంబంధించిన లెటర్ తీసుకొస్తే మేము వెంటనే ఆ అమౌంట్ను ప్రభుత్వం ద్వారా మీకు శాంక్షన్ చేపించి రూపాయి కూడా మీరు ఇంటి నుంచి ఖర్చు పెట్టకుండా తీసుకునే బాధ్యతను మేము తీసుకుంటాం. సంబంధిత హాస్పిటల్ కాబట్టి మనకు దగ్గర దగ్గర ఎనిమిది నుంచి పది లక్షల వరకు ఉచిత వైద్యం చేపించుకునే బాధ్యత నేను తీసుకుంటాను.